ఆంధ్రాలో కమ్యూనిస్టుల పాత్ర. ప్రపంచ కమ్యూనిస్ట్ ఉద్యమ పితామహుడు ఎవరు? Karl Marx. Karl Marx Prussia జర్మనీలోని రైన్లాండ్లో ఎప్పుడు జన్మించాడు? 1818. The Critique of the Gotha Programme 1891 అనే గ్రంథంలో కమ్యూనిస్ట్ సమాజం ఎలా రూపుదిద్దిందో వివరించినది ఎవరు? Karl Marx. Karl Marx రచించిన గ్రంథాలు ఏవి? 1 కమ్యూనిస్ట్ మేనిఫెస్టో 1847, 2 Das Kapital 1867, 3 the poverty of philosophy 1841. Karl మార్క్స్ను ప్రభుత్వం ప్రమాదకారుడైన విప్లవకారుడని ప్రకటించగా పారిస్ నుండి బ్రస్సెల్స్ ఎప్పుడు వెళ్ళిపోయాడు? 1845. ప్రపంచంలో కమ్యూనిస్ట్ భావజాలాన్ని వ్యాప్తి చేసిన వ్యక్తి ఎవరు? Karl Marx. మొదటి, రెండవ అంతర్జాతీయ కమ్యూనిస్ట్ సమావేశంను లండన్లో ఏర్పాటు చేసింది ఎవరు? Karl Marx. Lenin రష్యాలో బోల్షివిక్ పార్టీని ఎప్పుడు స్థాపించాడు? 1917. లెనిన్ అసలు పేరు ఏమిటి? వ్లాడిమిర్ ఇల్విచ్ ఉల్వనోవ్. 1919లో మూడవ అంతర్జాతీయ కమ్యూనిస్ట్ సమావేశంను మాస్కోలో ఏర్పాటు చేసింది ఎవరు? లెనిన్. భారత కమ్యూనిస్ట్ ఉద్యమ పితామహుడు ఎవరు? ఎంఎన్ రాయ్. ఉజ్బెకిస్తాన్ రాజధాని తాష్కండ్లో ఎంఎన్ రాయ్ కమ్యూనిస్ట్ పార్టీని ఎప్పుడు స్థాపించాడు? 1920 అక్టోబర్ 17. ఎంఎన్ రాయ్ స్థాపించిన పత్రిక ఏది? వాన్గార్డ్. ఇండియన్ ఇన్ ట్రాన్సిషన్ అనే గ్రంథాన్ని రచించినది ఎవరు? ఎంఎన్ రాయ్. భారతదేశంలో మొట్టమొదటి కమ్యూనిస్ట్ పత్రిక ఏది? వాన్గార్డ్. ఎంఎన్ రాయ్ తాష్కండ్లో కమ్యూనిస్ట్ పార్టీని 1920లో స్థాపించడానికి సహకరించిన వారు ఎస్ఏ డాంగే, ముజఫర్ అహ్మద్, మైలాపురం సింగారవేలు చెట్టియార్. మాధవేంద్ర నాథరాం ఎంఎన్ రాయ్ అసలు పేరు ఏమిటి? నరేంద్ర భట్టాచార్య. భారతదేశంలో మొట్టమొదటి కమ్యూనిస్టుల సమావేశం ఎక్కడ జరిగింది? కాన్పూర్. కమ్యూనిస్టుల సమావేశం కాన్పూర్లో ఎప్పుడు జరిగింది? 1925 డిసెంబర్ 26. భారతదేశపు విప్లవ రాజధాని అని ఏ నగరాన్ని చరిత్రకారులు అన్నారు? కాన్పూర్.
కాన్పూర్ కమ్యూనిస్టుల సమావేశానికి అధ్యక్షత వహించినది ఎవరు? మైలాపురం సింగరాయవేము చెట్టియార్. కమ్యూనిజం భావజాలం పట్ల ఆకర్షితులైన ఆంధ్రులు దర్శి చెంచయ్య, పుచ్చలపల్లి సుందరయ్య, చండ్ర రాజేశ్వరరావు, తరిమెల నాగిరెడ్డి. Chandrasekhar Azad Hindustan Socialist Republic Association అనే సంస్థను ఎప్పుడు స్థాపించాడు? 1928. పుచ్చలపల్లి సుందరయ్య 1913 1985 andhra కమ్యూనిస్ట్ పార్టీ వ్యవస్థాపకుడు. ఈయన 1913 మే 1న నెల్లూరు జిల్లా అలగానిపాడులో జన్మించాడు. ఇతని తండ్రి వెంకటరామిరెడ్డి. 1927లో ఏర్పడిన సైమన్ కమిషన్ బహిష్కరణ ఉద్యమంలో పాల్గొన్నాడు. ఉప్పు సత్యాగ్రహంలో మద్రాసు లయోలా కాలేజీ నుండి ప్రారంభమైన విద్యార్థుల ఊరేగింపుకు నాయకత్వం వహించాడు. 1934 రహస్యంగా కాకినాడలో సమావేశం జరిపి కమ్యూనిస్ట్ పార్టీని స్థాపించాడు. ఈ సమావేశమే ప్రథమ andhra కమ్యూనిస్ట్ పార్టీ సభ. ఈ సమావేశంలో సుందరయ్య గారు కమ్యూనిస్ట్ పార్టీకి కార్యదర్శిగా ఎన్నికైనాడు. కమ్యూనిస్ట్ పార్టీ తరపున చైనా, రుమేనియా, కొరియా, రష్యా వంటి దేశాల్లో పర్యటించారు. 1964 కమ్యూనిస్టులు రెండుగా చీలిపోయాయి. ఒకటి సిపిఐ, రెండు సిపిఐఎం. విశాలాంధ్ర అనే పత్రికను ప్రచురించారు. విశాలాంధ్రలో ప్రజారాజ్యం అనే గ్రంథంను రచించాడు. తెలంగాణ సాయుధ పోరాటంపై Telangana people's struggles and its lesson అనే గ్రంథాన్ని రాశాడు. 1985లో ఈయన మరణించాడు. ఆచార్య ఎన్జి రంగా 1900 1995. రంగా గారి అసలు పేరు గోగినేని రంగనాయకులు. ఈయన 1900 నవంబర్ 7న గుంటూరు జిల్లా నిడుబ్రోలులో జన్మించారు. 1948లో andhra రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు అయ్యారు. పార్లమెంట్లో 50 సంవత్సరాలు గడిపిన ఏకైక వ్యక్తి ఆచార్య ఎన్జి రంగా. ఈయన andhra సోషలిస్ట్ పార్టీని 1934లో, కృషికార్ లోక్ పార్టీని 1951లో స్థాపించాడు. ఈయన 1934లో నిడుబ్రోలులో భారతీయ రైతు శిక్షణా కేంద్రాన్ని స్థాపించి గాంధీజీచే ప్రారంభించాడు. ఇందులో రాజకీయ శిక్షణా తరగతులు నిర్వహించాడు. ఇండియాలో రాజకీయ శిక్షణ కొరకు సంస్థను నడిపిన మొదటి వ్యక్తి రంగా. 1923లో గుంటూరు రైతు సంఘం, 1928లో andhra రైతు సంఘంను రంగా స్థాపించాడు. ఈయన హరిజన నాయకుడు. నవల towards world's peace, Bapuji blesses, fight for freedom, economic organisation of Indian villages, revolutionary పీసెంట్స్ అనే గ్రంథాలను రచించాడు. ఈయన రైతు వాహిని, గోభూమి అనే పత్రికలను స్థాపించాడు. ఈయనకు రైతు బాంధవుడు, కిసాన్ గంగా, రైతు కూలీ, ఉద్యమ పితామహుడు అని బిరుదులు కలవు. ఈయన 1995లో మరణించారు. దర్శి చెంచయ్య గదర్ పార్టీలో చేరిన ఏకైక ఆంధ్రుడు. ఈయన నేను నా దేశం అనే గ్రంథాన్ని రచించాడు. షెర్వుడ్ ఎడ్జీ రాసిన The Challenge of Russia and Russia Today అనే గ్రంథం చదివి తాను కమ్యూనిస్టుగా మారానని దర్శి చెంచయ్య చెప్పుకున్నాడు. ఆంధ్రాలో కమ్యూనిస్టు ఉద్యమం. andhra ప్రాంతంలో సాగిన కమ్యూనిస్టు ఉద్యమమును నాలుగు దశలుగా విభజించవచ్చును. ఒకటి, తొలి దశ లేదా జనన దశ 1930-35. రెండవ దశ లేదా కాంగ్రెస్ సోషలిస్ట్ పార్టీ దశ 1935-39. మూడవ దశ లేదా రెండవ ప్రపంచ యుద్ధ కాల దశ 1939-1947. నాలుగవ దశ లేదా స్వతంత్ర సముపార్జన దశ 1947-1955. తొలి దశ జనన దశ 1930-35. ఆంధ్రాలో కమ్యూనిస్టు ఉద్యమం శాసనోల్లంఘన ఉద్యమం 1930 కాలంలోనే జన్మించింది. శాసనోల్లంఘన ఉద్యమం నందు 1930-35 పాల్గొని జైలుకు వెళ్లిన కాంగ్రెస్లోని వామపక్ష యువకులు కమ్యూనిస్టు సాహిత్య భావాలకు లోనైన వారు. వీరు విశాఖపట్నం, బళ్ళారి, రాజమండ్రి జైలును కమ్యూనిస్టు శిక్షణాలయాలుగా ఉపయోగించుకున్నారు. ఇట్టి వారిలో మద్దుకూరి చంద్రశేఖరరావు ముఖ్యుడు. బెనారస్ విశ్వవిద్యాలయంలో చదువుకున్న దర్శి చెంచయ్య, చండ్ర రాజేశ్వరరావు మొదలైన andhra విద్యార్థులు కమ్యూనిస్టు సాహిత్యాలను చదివి కమ్యూనిస్టు భావాలకు లోనైనారు. షెర్వుడ్ ఎడ్జీ రాసిన The Challenge of Russia and Russia Today అనే గ్రంథం చదివి తాను కమ్యూనిస్టుగా మారానని దర్శి చెంచయ్య చెప్పుకున్నాడు. కమ్యూనిస్టుల గ్రంథాలు. రచయిత గ్రంథం పుచ్చలపల్లి సుందరయ్య విశాలాంధ్రలో ప్రజారాజ్యం, దర్శి చెంచయ్య నేను నా దేశం, గద్దె లింగయ్య విప్లవ వీరులు, NG Ranga Fight for Freedom Revolutionary Peasants, Narla Venkateswararao నేటి రష్యా, శ్రీశ్రీ మహాప్రస్థానం మరో ప్రపంచం గర్జించు రష్యా, విద్వాన్ విశ్వం పాపం నా హృదయం, తరిమెల నాగిరెడ్డి సాహిత్యమాల, Mulk Raj Anand Coolie Untouchable, Maxim Gorky Mother Note ఈ గ్రంథాన్ని క్రొవ్విడి లింగరాజు అమ్మ పేరుతో తెలుగులోకి అనువదించాడు. త్రిపురనేని గోపీచంద్ అసమర్థుని జీవితయాత్ర, Puchalapalli Sundarayya Telangana People's Struggle, Devulapalli Venkateswararao Telangana ప్రజల సాయుధ పోరాట చరిత్ర.
John Strachey, Edgar Snow, Maxim Gorky, Pearl Buck మొదలగు రచనలు కమ్యూనిస్టు భావాలు కలిగించుటలో ప్రముఖ పాత్ర పోషించాయి. యంగ్ వర్కర్ లీగ్ను మద్రాసులో స్థాపించినది ఎవరు? అమీర్ హైదర్ ఖాన్. యంగ్ వర్కర్ లీగ్లో చేరిన andhra యువకులలో ముఖ్యులు పుచ్చలపల్లి సుందరయ్య, బసవ పున్నయ్య, కంభంపాటి సత్యనారాయణ. బ్రిటిష్ ప్రభుత్వం కమ్యూనిస్టు పార్టీని ఎప్పుడు నిషేధించింది? 1934. ఆంధ్రదేశంలో కమ్యూనిస్టు పార్టీని ఎప్పుడు స్థాపించారు? 1934. 1934లో కాకినాడలో జరిగిన కమ్యూనిస్టుల సమావేశానికి కార్యదర్శిగా వ్యవహరించినది ఎవరు? పుచ్చలపల్లి సుందరయ్య. ఆంధ్రలో కమ్యూనిస్టుల మొదటి సమావేశం ఎక్కడ జరిగింది? కాకినాడ. నెల్లూరు, గుంటూరు, విశాఖపట్నం, విజయవాడ మొదలగు పట్టణాలలో కూలీ సంఘాలనే పేరుతో కార్మిక సంఘాలు స్థాపించి కార్మికులతో విప్లవ భావాలను ప్రచారం చేసినవారు ఆంధ్రలో ప్రచారం చేసినారు. ఆంధ్రలో కమ్యూనిస్టు సిద్ధాంతాలను వ్యాప్తి చేయటానికి కమ్యూనిస్టులు బెజవాడలోని కాట్రగడ్డ నారాయణరావు తోటలో ఎప్పుడు సమావేశమయ్యారు? 1934. భారతదేశంలో మొట్టమొదటి రైతు శిక్షణా కేంద్రంను ఎక్కడ స్థాపించారు? నిడుబ్రోలు, గుంటూరు. కమ్యూనిస్టుల పత్రికలు. పత్రికా స్థాపకుడు ప్రజావాణి గరిమెళ్ళ కృష్ణమూర్తి, నవశక్తి మద్దూరి చంద్రశేఖరరావు, ఉదయిని కొంపెల్ల జనార్దనరావు, ప్రజాబంధు వాహిని చిత్రగుప్త ఎన్జి రంగా, విశాలాంధ్ర పుచ్చలపల్లి సుందరయ్య, ప్రతిభ శివశంకర శాస్త్రి, జనవాణి తాపీ ధర్మారావు, ప్రజాశక్తి కమ్యూనిస్ట్ పార్టీ పత్రిక, కాంగ్రెస్ మద్దూరి అన్నపూర్ణయ్య. ఆంధ్రలో కమ్యూనిస్ట్ సిద్ధాంతాలను వ్యాప్తి చేయడానికి కమ్యూనిస్టులు బెజవాడలోని కాట్రగడ్డ నారాయణరావు తోటలో ఎప్పుడు సమావేశమయ్యారు? 1934. భారతదేశంలో మొట్టమొదటి రైతు శిక్షణ కేంద్రంను ఎక్కడ స్థాపించారు? నిడుబ్రోలు, గుంటూరు. రెండవ దశ కాంగ్రెస్ సోషలిస్ట్ పార్టీ దశ 1935-39. ఈ దశలో కమ్యూనిస్టు ఉద్యమ వ్యాప్తికి తెలుగులో గ్రంథాలు, పత్రికలు విశేషమైన కృషి చేసినాయి. andhra సోషలిస్టు పార్టీని 1934 జూన్ 23న స్థాపించినది ఎవరు? ఎన్జి రంగా. కాంగ్రెస్ సోషలిస్ట్ పార్టీలో చేరినట్లయితే కమ్యూనిస్టు సిద్ధాంతాలు త్వరితగతిన వ్యాప్తి చేసుకోవచ్చని భావించి కాంగ్రెస్ సంస్థలో పనిచేస్తున్న ఎవరు రంగా పార్టీలో చేరారు? పుచ్చలపల్లి సుందరయ్య, కంభంపాటి సత్యనారాయణ, చండ్ర రాజేశ్వరరావు. 1936లో కొత్తపట్నంలోను, 1938-39 సంవత్సరాలలో గుంటూరు జిల్లా మంతెనవారిపాలెంలోను, తాళ్ళూరు నిడుబ్రోలులోను రాజకీయ పాఠశాలలను నెలకొల్పినారు. ఈ పాఠశాలలను అన్నాప్రగడ కామేశ్వరరావు నిర్వహించారు. 1938 జూలై 18న ఎన్జి రంగా రైతు యాత్ర శ్రీకాకుళం జిల్లాలోని ఇచ్చాపురం నుండి ప్రారంభమై 1500 మైళ్ళు చుట్టి 525 గ్రామాలను సందర్శించి 1939లో మద్రాసు చేరింది.
రంగాగారి రైతు యాత్రలో చలసాని వాసుదేవరావు, పుల్లెల శ్యామసుందరరావు, జొన్నలగడ్డ రామలింగయ్య మొదలైన కమ్యూనిస్టు నాయకులు పాల్గొన్నారు. 1939 నాటి andhra సోషలిస్ట్ పార్టీని కమ్యూనిస్ట్ పార్టీగా మార్చగలిగారు. విశాలాంధ్రలో ప్రజారాజ్యం అనే గ్రంథంను రచించినది ఎవరు? పుచ్చలపల్లి సుందరయ్య. చండ్ర రాజేశ్వరరావు. ఫ్రెడరిక్ ఏంగెల్స్ రాసిన ఏంటి దొరాంగ్ తన మీద అత్యంత ప్రభావం చూపిందని కమ్యూనిస్టు నాయకుడు చండ్ర రాజేశ్వరరావు చెప్పుకున్నాడు. 1943లో andhra రాష్ట్ర కమ్యూనిస్టు పార్టీ కార్యదర్శిగా ఎన్నికయ్యారు. 1964లో కమ్యూనిస్టు పార్టీ చీలిక జరిగినప్పుడు సిపిఐ పార్టీకి ఆంధ్రదేశంలో నాయకత్వం వహించారు. నేను నా దేశం అనే గ్రంథాన్ని రచించినది ఎవరు? దర్శి చెంచయ్య. విప్లవ వీరులు అనే గ్రంథాన్ని బ్రిటిష్ ప్రభుత్వం నిషేధించింది. అయితే దీనిని రచించినది ఎవరు? గద్దె లింగయ్య. మ్యాక్సిమ్ గోర్కి రచించిన మదర్ అనే గ్రంథంను తెలుగులోకి అనువదించింది ఎవరు? Krovvidi Lingaraju. Fight for freedom revolutionary peasants అనే గ్రంథంను రచించినది ఎవరు? ఎన్జి రంగా. నేటి రష్యా అనే గ్రంథంను రచించినది ఎవరు? నార్ల వెంకటేశ్వరరావు. మహాప్రస్థానంలో మరో ప్రపంచం గర్జించే రష్యా కవితలను రచించినది ఎవరు? శ్రీశ్రీ. పాపం నా హృదయం అనే గ్రంథాన్ని రచించినది ఎవరు? విద్వాన్ విశ్వం. కూలీ అన్టచబుల్ అనే ఇంగ్లీష్ గ్రంథాలను రచించినది ఎవరు? మల్కరాజ్ ఆనంద్. సాహిత్యమాల అనే గ్రంథాన్ని రచించినది ఎవరు? తరిమెల నాగిరెడ్డి. ఇండియాలో దళిత సమస్యలను సృజించిన మొట్టమొదటి గ్రంథం ఏది? సాహిత్యమాల. ప్రజావాణి అనే పత్రికను స్థాపించినది ఎవరు? గరిమెళ్ళ కృష్ణమూర్తి. నవశక్తి అనే పత్రికను స్థాపించినది ఎవరు? మద్దుకూరి చంద్రశేఖరరావు. ఉదయిని అనే పత్రికను స్థాపించినది ఎవరు? కొంపెల్లి జనార్దన్ రావు. ప్రజాబంధు వాహిని అనే పత్రికను స్థాపించినది ఎవరు? ఎన్జి రంగా. విశాలాంధ్ర అనే పత్రికను స్థాపించినది ఎవరు? పుచ్చలపల్లి సుందరయ్య. కమ్యూనిస్టు పార్టీ పత్రిక ఏది? ప్రజాశక్తి. మూడవ దశ రెండవ ప్రపంచ యుద్ధ కాల దశ 1939 1947. 1939లో రెండవ ప్రపంచ యుద్ధం ప్రారంభం కాగానే ఇది సామ్రాజ్యవాదుల యుద్ధం అని కమ్యూనిస్టులు బ్రిటిష్ వారిని వ్యతిరేకించారు. 1941 జూన్లో హిట్లర్ రష్యాపై దండెత్తడంతో కమ్యూనిస్టులు దీనిని ప్రజాయుద్ధం అని ప్రచారం చేసి బ్రిటిష్ వారికి మద్దతు ఇచ్చారు. 1942లో గాంధీజీ క్విట్ ఇండియా ఉద్యమాన్ని ప్రారంభించి బ్రిటిష్ ప్రభుత్వానికి మద్దతు ఇవ్వవద్దు అన్నారు. కానీ కమ్యూనిస్టులు బ్రిటిష్ ప్రభుత్వానికి మద్దతు ఇవ్వవాలని ప్రకటించినారు. ఇందుకు ప్రతిగా బ్రిటిష్ ప్రభుత్వం కమ్యూనిస్టుల పార్టీపై 1934లో విధించిన నిషేధంను 1942లో రద్దు చేసింది. 1942లో 1000 మంది మాత్రమే ఉన్న కమ్యూనిస్టు పార్టీ సభ్యుల సభ్యత్వం 1946 నాటికి 8,000కు చేరినది. andhra ప్రాంతంలో కమ్యూనిస్టు పార్టీ త్వరితగతిన వ్యాప్తి చెందడానికి ప్రధాన కారణం విశాలాంధ్ర నినాదం. 1946 ఎన్నికలలో కమ్యూనిస్టులు విశాలాంధ్ర నినాదంతో పాల్గొనగా కాంగ్రెస్ వారు వీరిని ఓడించారు.
నాలుగవ దశ స్వాతంత్ర సముపార్జన దశ 1947-55. భారతదేశానికి 1947 ఆగస్టు 15న స్వాతంత్రం వచ్చింది. స్వాతంత్ర సముపార్జన అనంతరము కమ్యూనిస్టు పార్టీ 1948లో కలకత్తాలో సమావేశమైంది. 1949 ఏప్రిల్లో సాయుధ కమ్యూనిస్టులు వెలుగువోలు గ్రామం మీద దాడి చేసి కాంగ్రెస్ వారి ఇళ్లను లూటీ చేశారు. 1949 సెప్టెంబర్ 26న కమ్యూనిస్ట్ పార్టీని దానికి అనుబంధ సంస్థలుగా పనిచేయ అనేక కార్మిక సంఘాలను మద్రాసు ప్రభుత్వం నిషేధించింది. 1951 అక్టోబర్లో కమ్యూనిస్టు పార్టీ సాయుధ చర్యలకు స్వస్తి చెప్పి రాజ్యాంగ పద్ధతులను అనుసరిస్తానని ప్రకటించింది. 1952లో సాధారణ ఎన్నికల్లో andhra ప్రాంతంలో కమ్యూనిస్టులకు 41 సీట్లు రాగా కాంగ్రెస్కు 40 సీట్లు మాత్రమే వచ్చాయి. కమ్యూనిస్టు పార్టీ ప్రకాశం గారి కిసాన్ మజ్దూర్ పార్టీ కలిసి యునైటెడ్ డెమోక్రటిక్ ఫ్రంట్గా ఏర్పడి మంత్రివర్గాన్ని ఏర్పాటు చేసే మెజారిటీ సాధించింది. టంగుటూరి ప్రకాశం పంతులు, ఎన్జి రంగాలు కాంగ్రెస్ నుంచి విడిపోయి 1951లో కిసాన్ మజ్దూర్ పార్టీని స్థాపించారు. 1953 అక్టోబర్ 1న andhra రాష్ట్రం ఏర్పడింది. andhra రాష్ట్ర మొదటి ముఖ్యమంత్రి టంగుటూరి ప్రకాశం పంతులు. 1954లో andhra రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన విధించారు. andhra రాష్ట్రానికి రెండవ ముఖ్యమంత్రి బెజవాడ గోపాలరెడ్డి 1955లో. 1956లో విశాలాంధ్ర ఉద్యమం ఉధృతంగా జరిగింది. 1956 నవంబర్ 1న andhra pradesh రాష్ట్రం ఏర్పడింది. andhra pradesh రాష్ట్ర మొట్టమొదటి ముఖ్యమంత్రి నీలం సంజీవరెడ్డి. శ్రీకాకుళం తిరుగుబాటు. ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం జిల్లా ఏజెన్సీ ప్రాంతంలో జాతుపులు, సవరులు, గదబులు, గోండులు మొదలైన అనేక కొండజాతి తెగలు వడ్డీ వ్యాపారులు భాగస్వాముల దోపిడీకి ఎక్కువగా గురయ్యారు. 1959లో కమ్యూనిస్టు పార్టీలు శ్రీకాకుళం జిల్లాలో గిరిజన సంఘాన్ని స్థాపించింది. 1965లో స్థానిక ఉపాధ్యాయుడు వెంపటపు సత్యనారాయణ సత్యం గిరిజనుల హక్కుల కోసం పోరాటం చేశారు. 1967లో పశ్చిమ బంగలో మొదలైన నక్సల్బరీ ఉద్యమం సత్యం వంటి వ్యక్తులపై విశేష ప్రభావం చూపించింది. 1969 మే 27న జలాంధ్ర కోట అనే గిరిజన గ్రామం వద్ద జరిగిన పోలీస్ కాల్పుల్లో పంచాది కృష్ణమూర్తి మరణించడంతో పెద్ద ఎత్తున హింసాకాండ మొదలైంది. andhra pradesh ప్రభుత్వం శ్రీకాకుళం జిల్లాలోని మొత్తం ఏజెన్సీ ప్రాంతాన్ని కల్లోలిత ప్రాంతంగా ప్రకటించింది. 1965లో శ్రీకాకుళం జిల్లా మార్క్సిస్ట్ పార్టీ కార్యదర్శి వి రామలింగాచారి గిరిజన కూలీల సమావేశాలు నిర్వహించాడు. 1968 అక్టోబర్ నుంచి 1969 సంవత్సరాల మధ్య శ్రీకాకుళం ఉద్యమ ఏజెన్సీ ప్రాంతాలలో సాయుధ పోరాటంగా ఉంది. 1969 ఫిబ్రవరిలో చారు మజుందార్ ఆంధ్రాకు వచ్చి ఉద్యమాన్ని ఎలా నడపాలో తదుపరి వ్యూహాల గురించి చెప్పాడు.
పశ్చిమ బెంగాల్ మార్క్సిస్ట్ లెనినిస్ట్ నాయకులైన కాను సన్యాల్, సురేన్ బోస్ 1969 జూలైలో శ్రీకాకుళం జిల్లాను సందర్శించి భవిష్యత్ కార్యక్రమ నిర్వహణ బాధ్యతను సత్యంపై పెట్టారు. 1969 ఆగస్టు 4న దాదాపు 1000 మంది గిరిజనులు పాలకొండ తాలూకాలోని మల్లివీడు గ్రామంపై దాడి చేసి భూస్వాముల్ని చంపివేశారు. 1970 జూలై 10న బోరికొండల వద్ద జరిగిన పోలీస్ ఎదురుకాల్పులో శ్రీకాకుళం ఏజెన్సీ ఉద్యమ వ్యవస్థాపకులైన సత్యం, కైలాసం మరణించడంతో శ్రీకాకుళం సాయుధ తిరుగుబాటు ఆగిపోయింది. 1967 నుండి 1970 వరకు జరిగిన శ్రీకాకుళం తిరుగుబాటు ప్రపంచంలో కమ్యూనిస్టు దేశాలను ఆకర్షించింది. 1969 డిసెంబర్ 29న నవ చైనా వార్తా సంస్థ the most advanced bulwark of India అన్న వ్యాసాన్ని ప్రచురించింది. ప్రీవియస్ బిట్స్. మాగ్జిమ్ గోర్క్ రచించిన మదర్ను తెలుగులో అనువదించింది ఎవరు? కె లింగరాజు. ఏ రోజున హైదరాబాదు రాష్ట్రంలో కమ్యూనిస్టు పార్టీని నిషేధించారు? 3-12-1946. History of Telangana armed struggle పోరాట చరిత్రను రచించింది ఎవరు? దేవులపల్లి రామానుజరావు. శ్రీకాకుళ సాయుధ పోరాటాన్ని ఎవరు ఆరంభించారు? వేంపట్టు సత్యనారాయణ. andhra కమ్యూనిస్టు పార్టీ ప్రథమ సమావేశం 29 జనవరి 1936లో ఎక్కడ నిర్వహించారు? కాకినాడ. కాంగ్రెస్ అనే వార్తాపత్రిక ఎవరి సంపాదకత్వాన్ని వెలువడేది? మద్దూరి అన్నపూర్ణయ్య. మొదటి రైతు సంఘాన్ని గుంటూరులో స్థాపించినది ఎవరు? ఎన్జి రంగా. ఆంధ్రలో రైతాంగ వ్యవసాయ ఉద్యమాలకు నాయకత్వం వహించినవాడు ఎన్జి రంగా. ఆచార్య ఎన్జి రంగా తొలి కిసాన్ పాఠశాలను ఎక్కడ నెలకొల్పాడు? నిడుబ్రోలు. రైతుల్లో చైతన్యం తీసుకురావడం కోసం రైతు గ్రంథమాల అనే ప్రచురణ సంస్థను నెలకొల్పింది ఎవరు? ఎన్జి రంగా. కంకిపాడులో 1939లో రాజకీయ పాఠశాలను ఏర్పాటు చేసింది ఎన్జి రంగా. తెలంగాణలో రాజకీయ పాఠశాలను నడిపిన నాయకుడు సి రాజేశ్వరరావు.